Hi friends, Telangana TET and D S C two thousand twenty five chapter wise test series. So ninth క్లాస్లో fourth lesson part four sixty one to eighty questions. So TET కానీ డిఎస్సి కానీ నైన్త్ క్లాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఎవరికైనా ఈ తెలంగాణ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి టెస్ట్ సిరీస్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి అకాడమీ యాప్ లింక్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడుతుంది. So six to ten P D F colourful material, అలానే ఈ టెస్ట్ సిరీస్ కనబడుతుంది. So test series validity D S C అయిపోయేంత వరకు ఉంటుంది. చినూక్ అనే పదానికి అర్థం ఏంటి? మంచుని తినేది, కరెక్ట్. ఒక జాతి పేరు, కరెక్ట్. సో చినూక్ అన్న పదానికి మంచుని తినేది అనే అర్థం ఉందని ప్రజలు అనుకుంటారు. వాస్తవానికి చినూక్ అనే ఈ పవనాల పేరు ఆ ప్రాంతంలో నివసించిన అమెరికా మూలవాసీలలో ఒక జాతి పేరు చినూక్. సో పై రెండు కూడా కరెక్టే. చినూక్ అనేది నార్త్ అమెరికా, ఉత్తర అమెరికాలోని అమెరికా, కెనడా ప్రాంతంలోని రాకీ పర్వతాల కిందుగా వీచే పవనాలని చినూక్ అని అంటారు. చినూక్ పవనాల వల్ల పచ్చిక మైదానాల్లో శీతాకాలంలో చాలా వరకు మంచు పట్టకుండా ఉంటుంది. చినూక్ పవనాలు అనేవి ఉష్ణ స్థానిక పవనాలు అని గుర్తుపెట్టుకోండి. సెకండ్ క్వశ్చన్, ఫోన్ పవనాలు ఆల్ప్స్ పర్వతాల డ్యాష్ వాలుల మీదుగా వీస్తాయి. ఫోన్ పవనాలు ఆల్ప్స్ పర్వతాల యొక్క ఉత్తర వాలుల మీదుగా వీస్తాయి. ఇవి యూరప్లో వీస్తాయి. ఫోన్ పవనాలు అనేవి యూరప్లో వీస్తాయి. ఈ పవనాల వల్ల మంచు అనేది కరుగుతుంది. మంచు అనేది కరిగి వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది ఫోన్ పవనాల వల్ల. సో ఈ ఫోన్ పవలా పవనాలు అనేవి ద్రాక్ష పళ్ళు త్వరగా పండడానికి సాయం చేస్తాయి. ఇది ప్రీవియస్ బిట్. సో ఫోన్ పవనాల వల్ల ఏ పళ్ళు త్వరగా పండుతాయి? ఆన్సర్ ద్రాక్ష పళ్ళు. ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య డ్యాష్ నుండి డ్యాష్ వరకు వీచే పొడి పవనాలను లూ అని అంటారు. ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య పడమర నుండి పడమర నుండి తూర్పుకు వీచే వేడి పొడి పవనాలను లూ అని అంటారు. లూ అనేవి వడగాలులు.
స్థానిక ఉష్ణ పవనాలకు ఉదాహరణ కానిది గుర్తించండి. సో స్థానిక ఉష్ణ పవనాలకు ఉదాహరణ కానిది ఆండీస్ ప్రాంతంలోని ఫ్యూనా. సో ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలను ఫ్యూనా అని అంటారు. సో ఈ మిగిలినవి స్థానిక ఉష్ణ పవనాలకు ఉదాహరణ. అరేబియా ఎడారిలోని సైమోన్, జపాన్లోని యోమా, న్యూజిలాండ్లోని నార్వెస్టర్ ఈ మూడు కూడా స్థానిక ఉష్ణ పవనాలకు ఉదాహరణ. సో స్థానిక ఉష్ణ పవనం కానిది ఆండీస్ ప్రాంతంలోని ఫ్యూనా. ఇది స్థానిక శీతల పవనాలని ఫ్యూనా అంటారు. ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలని ఫ్యూనా అంటారు. నెక్స్ట్, ఈ క్రింది వాటిలో శీతల స్థానిక పవనం కానిది. So easy answer Chinook. Chinook అనేది ఉష్ణ స్థానిక పవనాలు. ఉత్తర అమెరికాలోని అమెరికా, కెనడా ప్రాంతంలోని రాకీ పర్వతాల కిందుగా వీచే పవనాలను చినూక్ అంటారు. చినూక్ అనే పదానికి ప్రజలు అనుకునే అర్థం మంచుని తినేది కాగా, వాస్తవానికి చినూక్ అనే పేరు, పవనాల పేరు అనేది ఆ ప్రాంతంలో నివసించిన అమెరికా మూలవాసీలలో ఒక జాతి పేరు చినూక్. సో మిస్ట్రాల్, ఈ మిగిలినవన్నీ కూడా శీతల స్థానిక పవనాలు. మిస్ట్రాల్ అనేది ఆల్ప్స్ పర్వతాల నుండి ఫ్రాన్స్ మీదుగా మధ్యధరా సముద్రం వైపుకు వీస్తాయి. నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా మీరు టెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఎక్స్ప్లెనేషన్లో కనబడుతుంది. సో ఈ మిస్ట్రాల్ పర్వతాలు అనేవి రోమ్ లోయ గుండా వీస్తాయి. ఈ గాలులు చాలా చల్లగా పొడిగా ఉంటాయి. మిస్ట్రాల్ గాలులు అనేవి చాలా చల్లగా పొడిగా ఉంటాయి. ఫ్యూనా ఇందాకే చూసాం. ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలు, ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలు. సో నెక్స్ట్ పాంపెరో, దక్షిణ అమెరికా, సౌత్ అమెరికాలోని పంపాల అంటే గడ్డి మైదానాల ప్రాంతంలో వేగంగా వీస్తాయి. వేగంగా వీచే శీతల ధ్రువ పవనాలనే పాంపెరో అని అంటారు. సో ఇందులో శీతల స్థానిక పవనం కానిది ఆన్సర్ చినూక్ అవుతుంది. సో ఇదొకసారి చూద్దాం మళ్ళీ. సో శీతల స్థానిక పవనాలు మిస్ట్రాల్, ఫ్యూనా, పాంపెరో అనేవి శీతల స్థానిక పవనాలు. మిస్ట్రాల్, సో ఇది పీడిఎఫ్ కాబట్టి ఇక్కడ మిస్ అయింది. సో మిస్ట్రాల్ అనేవి ఆల్ప్స్ పర్వతాల నుండి ఫ్రాన్స్ మీదుగా మధ్యధరా సముద్రం వైపుకు వీస్తాయి. పాయింట్ వన్. సెకండ్, రోమ్లోయ గుండా వీస్తాయి మిస్ట్రాల్ పర్ పవనాలు అనేవి. ఈ గాలులు చాలా చల్లిగా చల్లగా పొడిగా ఉంటాయి. ఫ్యూనా అనేవి ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలు. పాంపెరో ఇది సౌత్ అమెరికాలోని పంపాల అంటే గడ్డి మైదానాల ప్రాంతంలో వేగంగా వీచే శీతల ధ్రువ పవనాలు పాంపెరో. చినూక్ ఇవి ఉష్ణ స్థానిక పవనాలు. నార్త్ అమెరికాలోని అమెరికా కెనడా ప్రాంతంలోని రాకీ పర్వతాల కిందుగా వీచే పవనాలను చినూక్ అంటారు. చినూక్ అన్న పదానికి మంచుని తినేదని అర్థం ఉందని ప్రజలు అనుకుంటారు. వాస్తవానికి చినూక్ పవనాల పేరు ఆ ప్రాంతంలో నివసించిన అమెరికా మూలవాసీల్లో ఒక జాతి పేరు. చినూక్ పవనాల వల్ల పచ్చిక మైదానాల్లో శీతాకాలంలో చాలా వరకు మంచు పట్టకుండా ఉంటుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, రోమ్ లోయ గుండా వీచే పవనాలు. ఆన్సర్ మిస్ట్రాల్. మిస్ట్రాల్ పవనాలు అనేవి రోమ్ లోయ గుండా వీస్తాయి. ఇవి ఆల్ప్స్ పర్వతాల నుండి ఫ్రాన్స్ మీదుగా మధ్యధరా సముద్రం వైపుకు వీస్తాయి. మిస్ట్రాల్ పవనాలు అనేవి రోమ్ లోయ గుండా వీస్తాయి. అలానే ఈ గాలులు, మిస్ట్రాల్ గాలులు అనేవి చాలా చల్లగా పొడిగా ఉంటాయి. సో లూ అనేవి ఇందాక చూసాం, లూ అనేవి వడగాలులు. సో ఇది చాలాసార్లు చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య పడమర నుండి తూర్పుకు వీచే వేడి పొడి పవనాలని లూ అని అంటారు. నెక్స్ట్ ఫ్యూనా. ఫ్యూనా అనేవి ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలని ఫ్యూనా అని అంటారు. సో రోమ్లో గుండా వీచేవి మిస్ట్రాల్, గుర్తుపెట్టుకోండి. ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలని ఏమంటారు? ఆన్సర్ ఫ్యూనా. ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలని ఫ్యూనా అంటారు. మిస్ట్రాల్ అనేవి రోమ్లో గుండా వీస్తాయి. ఆల్ప్స్ ప్రాం పర్వతాల నుండి ఫ్రాన్స్ మీదుగా మధ్యధరా సముద్రం వైపుకు వీస్తాయి. చాలా చల్లటి పొడి గాలులు ఇవి. సో పాంపెరో అనేది సౌత్ అమెరికా, దక్షిణ అమెరికాలోని పంపాలా ప్రాంతంలో వేగంగా వీచే శీతల ధ్రువ పవనాలు. సో లూ అనేది ఇందాకే చూసాం, వడగాలులు. ఉత్తర భారతదేశంలో మే జూన్ నెలల మధ్య పడమర నుండి తూర్పుకు వీచే వేడి పొడి పవనాలు. దక్షిణ అమెరికాలోని పంపాల ప్రాంతంలో వేగంగా వీచే శీతల ధ్రువ పవనాలను ఏమంటారు? పాంపెరో అంటారు. సో ఫ్యూనా అనేది ఆండీస్ ప్రాంతంలోని స్థానిక శీతల పవనాలు. మిస్ట్రాల్ అనేవి ఆల్ప్స్ పర్వతాల నుండి ఫ్రాన్స్ మీదుగా మధ్యధరా సముద్రం వైపుకు వీస్తాయి. చినూక్ అనేది ఉత్తర అమెరికాలోని అమెరికా కెనడా ప్రాంతంలోని రాకీ పర్వతాల కిందుగా వీచే పవనాలు. తక్కువ కాలానికి అంటే సాధారణంగా పది రోజులకు మించని వాతావరణ పరిస్థితులను అంటే శీతోష్ణ స్థితులు, వర్షపాతం వంటి వాటిని వివరించడాన్ని ఏమని అంటారు? ఆన్సర్ స్థానిక వాతావరణం అంటారు. తక్కువ కాలానికి అంటే సాధారణంగా టెన్ డేస్కి మించని వాతావరణ పరిస్థితుల్ని వివరించడాన్నే స్థానిక వాతావరణం అని అంటారు. ఈ స్థానిక వాతావరణం అనేది రోజు రోజుకి మారొచ్చు, అలానే ఒక్క రోజులో కూడా మారొచ్చు. ఒక ప్రాంతంలో వాతావరణ పరిస్థితుల యొక్క దీర్ఘకాల సగటు వివరాలను ఏమంటారు? ఆన్సర్ ఆ ప్రాంత శీతోష్ణ స్థితి అంటారు. దీర్ఘకాల సగటు వివరాలు, ఒక ప్రాంతంలో వాతావరణ పరిస్థితుల దీర్ఘకాల సగటు వివరాల్ని ఆ ప్రాంత శీతోష్ణ స్థితి అంటారు. ఇంగ్లీష్లో క్లైమేట్ అని అంటారు. దశాబ్దాల వాతావరణల వాతావరణ వివరాల్ని సేకరించి వాటి యొక్క సగటు లెక్కగట్టడం ద్వారా శీతోష్ణ స్థితుల్ని తెలియజేస్తారు. ఈ వివరణల్లో ఏ కాలంలో వాతావరణం ఎలా ఉంటుందో తెలుస్తుంది, కానీ ఒక ప్రత్యేక రోజు ఎలా ఉంటుందో అనేది తెలియదు. దశాబ్దాల వాతావరణ వివరాల్ని సేకరించి వాటి యొక్క సగటుని లెక్కగట్టడం ద్వారా శీతోష్ణ స్థితులను తెలియజేస్తారు. అయితే ఈ వివరణల ద్వారా తెలియనిది ఏంటి? సో ఈ వివరణల ద్వారా ఏ కాలంలో వాతావరణం ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది, బట్ తెలియనిది ఒక ప్రత్యేక రోజు ఎలా ఉంటుంది అనేది తెలియదు. వాతావరణాన్ని వివరించడానికి ఉపయోగించేవి ఉష్ణోగ్రత, పీడనం, పవనాలు, గాలిలో తేమ, వర్షపాతం. సో ఇవన్నీ కూడా వాతావరణాన్ని వివరించడానికి ఉపయోగిస్తాం. వీటినే వాతావరణ అంశాలు అని కూడా అంటారు. వాతావరణ అంశాలు అని అంటారు. శీతోష్ణ స్థితుల్ని వివరించడానికి కూడా ఉపయోగిస్తారు కాబట్టి వీటిని శీతోష్ణ స్థితి అంశాలు అని కూడా అంటారు. సో ఉష్ణోగ్రత, పీడనం, పవనాలు, గాలిలో తేమ, వర్షపాతం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఇదే, శీతోష్ణ స్థితిని వివరించడానికి ఉపయోగించే అంశాలు ఉష్ణోగ్రత, పీడనం, పవనాలు, గాలిలో తేమ, వర్షపాతం. సో వీటినే వాతావరణాన్ని మరియు శీతోష్ణ స్థితిని వివరించడానికి ఉపయోగిస్తారు. వాతావరణంలోని నీటి ఆవిరిని దేని సహాయంతో కొలుస్తారు? Answer hygrometer. Hygrometer hygrometer so తెలుగులో ఆర్ద్రత మాపకం అని అంటారు. సో వాతావరణంలోని నీటి ఆవిరిని ఆర్ద్రత మాపకంతో కొలుస్తారు, లేదా హైగ్రోమీటర్ అని అంటారు ఇంగ్లీష్లో. ఇరవై డిగ్రీల సెల్సియస్ లేదా సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద ఘనపు మీటరు గాలిలో అత్యధికంగా ఎన్ని గ్రాముల నీటి ఆవిరి ఉండడానికి అవకాశం ఉంది? ఆన్సర్ ఎనభై గ్రాముల నీటి ఆవిరి ఉండడానికి అవకాశం ఉంది. సో టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఇలాంటివి అసలు స్కిప్ చేయొద్దు, లాస్ట్ టైం టెట్లో అడిగారు. వాస్తవంగా ఉన్న నీటి ఆవిరి నలభై గ్రాములు అయితే సాపేక్షిక తేమ శాతం ఎంత అవుతుంది? ఆన్సర్ యాభై అవుతుంది.
ఉష్ణోగ్రత తగ్గినా లేదా అదనంగా నీటి ఆవిరి చేరినా సాపేక్షిక తేమ శాతం అనేది ఏమవుతుంది? పెరుగుతుంది. ఉష్ణోగ్రత తగ్గినా లేదా అదనంగా నీటి ఆవిరి చేరినా సాపేక్షిక తేమ శాతం అనేది పెరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగినా లేదా నీటి ఆవిరి అనేది తగ్గినా సాపేక్షిక తేమ శాతం ఏమవుతుంది? ఆన్సర్ తగ్గుతుంది. గాలి సంతృప్త స్థాయికి చేరే ఉష్ణోగ్రతను ఏమంటారు? ద్రవీభవన ఉష్ణోగ్రత అంటారు. గాలి సంతృప్త స్థాయికి చేరే ఉష్ణోగ్రతను ద్రవీభవన ఉష్ణోగ్రత అంటారు. వాతావరణంలో సాపేక్ష ఆర్ద్రత అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటేనే దాన్ని సంతృప్త స్థాయి అని అంటారు. సో thank you friends. ఈరోజు వాతావరణం లెసన్ కంప్లీట్ చేసి సో నెక్స్ట్ వ్యవసాయం అనే లెసన్ కూడా నేను అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్ టెస్ట్ సిరీస్లో. So please subscribe this channel and మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి.